ఊర్లో వెలిసిన అడవీధి గంగమ్మ జాతరకు తోరణాలు కడుతున్న గిరిబాబు, ఊరంతా ముగ్గులేస్తున్న పెద్దోళ్ళు,
పుష్ప పుష్పరాజ్ ఎవతెగ్గేదలే.
కొంచెమైనా ప్రాణాల మీద భయం ఉండాలి సార్.
వేపాకు తోరణాల మధ్య అలంకరించిన అమ్మవారు, ఊరేగింపుకు రెడీ అవుతున్న అమ్మవారు,
నాకు నువ్వంటే చాలా ఇష్టం.
లోపల పెగ్గుపడింది, లోపలున్న సింహాన్ని బయటికి లాగొద్దు.
ఊరేగింపుకు బయలుదేరుతున్న అమ్మవారు.
భయా రెండు ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఏముందో చెప్పు.
కింద టెంకాయలు కొట్టి ముక్కు తీర్చుకుంటున్న గ్రామస్తులు, అమ్మవారికి నైవేద్యం పెడుతున్న చరణ్ బాబు.
భయ్యా, ఏదో ఇంతకాలం తిరిగాం, ఎంజాయ్ చేసాం. ఎగ్జామ్స్ వస్తున్నాయి, కంబైన్ స్టడీ చేసుకుందాం.
ఏ కురదనం పోలేదా? ఈ చదవడాలు పేసవడాలు మన వల్ల ఈ పని కాదురా.
పడింది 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 పడింది. ఎప్పుడైనా ఇలా జాతరకి ఎద్దుల బండి కట్టుకొని వచ్చింటే కామెంట్ చేయండి.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
వేపాకు మాలలు కట్టుకొని ముక్కు తీర్చుకుంటున్న భక్తులు. నాకు జాతరలో వామ్మో అనిపించిన సంఘటన ఇదే. గంగమ్మ జాతరకి యాపాకు తోరణాలు కడుతున్న గిరిబాబు, ప్రేక్షకుడిగా చూస్తున్న ప్రణీల్ మోహన్ రెడ్డి, సలహాలు ఇస్తున్న మణి. మొత్తానికి కట్టినాము. ఈ పక్క కట్ నల్లగా ఉన్నాడు కదా అతనే చరణ్ బాబు, ఎవరికి కనపరాడు. మన చిచ్చర పిడుగుతో ఆడుకుంటున్న బాబాయ్. దా ఊర్లో సందడికి మారుపేరైన బొమ్మలు, గోరింటాకులు. ఇలా బొమ్మలు ఎంతమంది చూసుంటారో కామెంట్ చేయండి. ఈ ఊర్లో ఇలా దా చిన్నప్పుడు మన ఉయ్యాలకు కడుతున్నారే అవి మో క్యాడ్బెరీ. ఇంకా నాకైతే చాలా గుర్తులున్నాయి ఇలాంటివి. దా ఇరవైకి ఐదంట, ఒకటైనా పడితే ఒట్టు. అది అమ్మవారు గంగమ్మ, అడవి గంగమ్మ అంటే ఊరికి ఊర్లో వెళ్తున్న గంగమ్మ. ఇదా పెట్టుకుంటాంటారు చూడు గోరింటాకు. మీరు అలా జాతరకు పోయి ఎంతమంది పెట్టుకున్నారో కామెంట్ చేయండి.
పెట్ట.
ఇదే అమ్మవారిని రెడీ చేస్తున్నారు. ఇలా నైట్ అమ్మవారు చూడండి వెలుగులో ఉత్సవ విగ్రహాలు రెడీ చేస్తున్నారు. అమ్మవారిని ఊరేగించాలి కదా ఊరంతా, రెడీ చేస్తున్నారు.
పుష్ప పుష్పరాజ్ యవ్వ తెగ్గేదలే.
Sitting chatting sitting chatting sitting chatting చాలా చేసాం ఇక్కడ. పేర్లు అయితే మర్చిపోయినాను, టక్కన రాలేదు. మీకు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మూడు స్టార్ట్. ఇంకా రచ్చ రచ్చ చేయడంతా. కార్కులంతో ఊర్లో బయలుదేరిన అమ్మవారు. ఇక్కడి నుంచి అమ్మవారిని స్టార్ట్ చేసి తీసుకెళ్తున్నారు. రెడీ.
హాయ్ చెప్పు. ఆ, ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు. ఇప్పుడు హాయ్ చెప్పు. బాయ్ హాయ్ రెండు.
అమ్మవారి నైవేద్యానికి రెడీ చేస్తున్న వంటకాలు. ఫస్ట్ టెంకాయ కొడుతున్న భక్తులు, మొక్కు తీసుకుంటున్న భక్తులు. జాతర హడావిడంతా పిల్లలదే. వీరంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. దీపాన్ని వెలిగించి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తున్న చరణ్.
రమ్మని వాళ్ళన్న ఫ్యామిలీ అయితే రెడీ అయినారు
ఎగస్ట్రాలు ఆపి ఏడేడిగా మ్యాటర్ ఏముందో చెప్పు.
పొయ్యిలో నిప్పులున్నాయి.
ఓ ప్లేట్ అట్రా.
నిప్పులా? తీరా నాలుగు కాలితే నోటి దూలన తీరద్దే. ఆ నిప్పులతో ఏం చేస్తారండి?
ఈ హోటల్ తగలెట్టేస్తాను, పని అయిపోద్ది.
ఆ?
కర్మరా బాబు, నిప్పులు ఉప్పు తక్కువైందంటాడేమో.
కొంచెమైనా ప్రాణాల మీద భయం ఉండాలి సార్.
కరెక్ట్ రా. జీవితంలో భయం ఉండాలి, ఆ భయం గుండెలో ఉండాలి. అయితే ఆ గుండె మనది కాదు, మన ఎదుటోడిదై ఉండాలి. May I come in? నాకెవ్వడి దోస్తి అక్కర్లేదు.
ఊర్లో గ్యాంబ్లింగ్ ఇది పిల్లలకు మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయొద్దండి. సరదా కోసం అయితే పర్లేదు, దీన్ని వ్యసనంగా మారిందనుకోండి ఇప్పటి నుంచి చాలా ఇబ్బంది పడతారు. ఇలాంటివి ఆడుకోండి, చాలా బాగుంటాయి. పడింది రాని అబ్బా, నాదే అది యాభై రూపాయల.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్. ధోని నీకో టీము.
మేము చిన్నప్పుడు ఇలానే ఎద్దుల బండ్లు కట్టుకొని జాతరకు పోయేవాళ్ళము. చాలా సరదాగా ఉండేది అప్పుడైతే. జాతరకి అమ్మవారి కాడికి ముక్కు తీర్చుకునేదానికి రెడీ చేస్తున్నారు. మనోడు రెడీ అయిపోయాడు చూడు, చిచ్చర పీడుగు. ఈ అబ్బాయి మల్టీ టాలెంటెడ్ అబ్బాయి. జాతరలో నచ్చింది ఇదే, కానీ సాంప్రదాయం కాబట్టి ఏం చేయలేను, వెళ్ళి ఏదో చెప్పదలుచుకున్నాను అనమాట. ఇది కూడా చూడండి, నాకైతే ఒళ్ళు అయితే వచ్చేయండి. నేను ఆడ ఎక్కువసేపు ఉండలేకపోయాను, వచ్చేసాను నేనైతే. ఈ జాతర పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.